నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ ప్రత్యర్థులను టార్గెట్ చేయడానికి రకరకాల వ్యూహాలు, ఆయా అభ్యర్థులు రకరకాల అంశాలను లేవనెత్తు ఇవాళ ప్రజల్లో లేవనెత్తు ఉంటారు. ఇవన్నీ కూడా అందరికీ ఎన్నికల్లో భాగంగా తెలిసినటువంటి విషయాలే. సాధారణంగా తాను గొప్పవాడిని, మంచివాడిని అని చెప్పే స్థానంలో ప్రత్యర్థి గొప్పవాడు కాదు, చెడ్డవాడు అని చెప్పడం పరిపాటిగా మారుతుంది ప్రస్తుతం ఉన్నటువంటి తరుణంలో. పైగా ఇటీవల కాలంలో లోకల్ నాన్ లోకల్ అనే అంశం కూడా ఎన్నికల పోటీలో అతి ముఖ్యమైనటువంటి అంశాల్లో ఒకటి అని కూడా ఖచ్చితంగా చెప్తూ ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ పలు నియోజకవర్గాల్లో నాన్ లోకల్ అభ్యర్థులకు ఆదరణ చాలా తక్కువగా ఉంటుంది. స్థానికులకే ఆయా నియోజకవర్గాల్లో ప్రజానీకం పూర్తిగా మద్దతుగా నిలుస్తూ ఉంటారు. ఎందుకంటే లోకల్ చంటిగాడు లోకల్ లాగా మా అభ్యర్థి లోకల్ అనే ఒక ఫీలింగ్ వాళ్ళలో కలుగుతుంది. సో ఇక అభ్యర్థులంతా స్థానికులే అయినప్పుడు కూడా మిగిలినటువంటి అంశాలపైన కొంత ఫిల్టరింగ్ జరుగుతూ ఉంటుంది. ఆ దిశగా కొంత విమర్శలు ఎక్కువ పెడుతూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే తాజాగా మల్కాజ్గిరి లోక్సభ స్థానానికి సంబంధించినటువంటి లోకల్ నాన్ లోకల్ అంశం ప్రస్తుతం షేక్ చేస్తోంది. తెలంగాణ రాజకీయాల్లో పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా అవుతుంది. అయితే ఇప్పుడు ఒక ఫోటో వైరల్గా మారుతుంది. ఇది మల్కాజ్గిరిలో వేసినటువంటి పోస్టర్. లోక్సభ స్థానంలో మల్కాజ్గిరి అంశంలో మూడు పార్టీల మధ్య రసవత్తరమైనటువంటి పోరు సాగుతోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్లో సత్తా చాటలేకపోయామని, అందువల్ల ఈసారి ఎన్నికల్లో మల్కాజ్గిరి లోక్సభ స్థానాన్ని కైవసం చేసుకుంటే 7 నియోజకవర్గాలు కూడా గెలిచినట్లే అంటుంది కాంగ్రెస్ భావిస్తోంది. అయితే మరోపక్క గ్రేటర్లో కారు ఎప్పుడు జోరు మీదే ఉంటుందని చెప్పాలనేది కూడా ఇవాళ బీఆర్ఎస్ భావిస్తోంది. మరోపక్క ఈసారి ఖచ్చితంగా గెలిచి హ్యాట్రిక్ కొట్టాలని బీజేపీ నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ భావిస్తున్నటువంటి నేపథ్యంలో మల్కాజ్గిరిలో గెలిచి మోడీకి గిఫ్ట్ ఇవ్వాలని ఆ పార్టీ నేతలందరూ కూడా భావిస్తారు. మొన్నటికి మొన్న మల్కాజ్గిరి నియోజకవర్గ పరిధిలోనే అతిపెద్ద నియోజకవర్గంలో మోడీ కూడా రోడ్ షో చేసినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సమయంలో అనూహ్యంగా లోకల్ నాన్ లోకల్ పోస్టర్ ఒకటి వెలిసింది మల్కాజ్గిరి నియోజకవర్గంలో. ఈ పోస్టర్లో రానున్నటువంటి ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల పేర్లతో పాటు వారు ఆయా నియోజకవర్గ ప్రజలకు ఎంత దూరంగా నివాసాల్లో ఉంటారు అనే విషయాల్ని కొంత పోస్టర్లో పొందుపరిచారు. ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ వ్యూహాల్లో భాగంగానే కనిపిస్తుంది. ఇందులో భాగంగా బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటలను కలవాలంటే హైదరాబాద్ నుంచి హుజూరాబాద్కు 166 కిలోమీటర్లు అంటూ కూడా చెప్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీతా లక్ష్మారెడ్డిని కలవాలంటే చేవెళ్ళ 59 కిలోమీటర్ల దూరం వెళ్ళాలని కూడా చెప్తున్నారు. అయితే బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి 0 అని కూడా 0గా కిలోమీటర్లుగా మెన్షన్ చేస్తారు. అంటే పక్కా లోకల్ అని చెప్పే ప్రయత్నం ఈ పోస్టర్ ద్వారా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి చేస్తున్నాడు. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే బీఆర్ఎస్ చేస్తున్నటువంటి ఆరోపణలకు కాంగ్రెస్ పార్టీ కూడా అంతే ధీటుగా సమాధానం ఇస్తుంది, అంతే ధీటుగా ఇవాళ దాన్ని ఎదుర్కొంటుంది. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుంది అంటే హుజూరాబాద్కి సంబంధించినటువంటి ఈటల రాజేందర్ అక్కడ వరుసగా ఎమ్మెల్యేగా గెలిచాడు, మంత్రిగా కూడా పనిచేసేటటువంటి అనుభవం ఉంది. కానీ సీన్ కట్ చేస్తే ఆయన ఈ మధ్య కాలంలోనే hashtagu Congress party అభ్యర్థిగా ఉన్నటువంటి పట్నం సునీత మహేందర్ రెడ్డితో మనం ఇంటరాక్ట్ అవుతున్నటువంటి సందర్భంగా ఆమె చెప్పినటువంటి మాట ఏంటంటే, రాగిడి లక్ష్మారెడ్డి లోకల్ అయ్యుండొచ్చు కానీ నేను కూడా లోకలే, ఎందుకంటే నేను ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి జెడ్పీ చైర్మన్గా 10 ఏళ్ల పాటు పనిచేశాను.
సో ఖచ్చితంగా నాకు ఇక్కడ కొంత అందరితో పరిచయాలు ఎక్కువ ఉన్నాయి, చాలా నేతలందరూ కూడా ఇతర అందరూ అన్ని పార్టీలో ఉన్నటువంటి నేతలందరూ కూడా తమకు అనుకూలంగా ఉన్నారు, చాలామంది తమకు సన్నిహిత సంబంధాలు అందరితోటి ఉన్నాయి. మరోవైపు అసలు బీజేపీదే నాన్ లోకలు, కాంగ్రెస్ కాదు అంటూ కూడా ఆమె చెప్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇవాళ ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అవుట్ అయిపోతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. కేవలం బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ గానే పార్లమెంట్ పోరు నడుస్తుంది. సో ఇవాళ రాగిడి లక్ష్మారెడ్డి నేను లోకల్ అని చెప్పుకున్నప్పటికీ ప్రజలు ఎవరూ ఆయన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. కేవలం కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ కానీ ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు నడుస్తున్నటువంటి సందర్భంగా ఫస్ట్ సునీత మహేందర్ రెడ్డిది నాన్ లోకల్ అంటూ ఈటల రాజేందర్ చేసినటువంటి వ్యాఖ్యలకు గాను ఆమె కూడా ఈ వ్యాఖ్యలు తిప్పికొడుతోంది. ఈటలది ఒక్కసారి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో గజ్వేల్లో పోటీ చేశాడు, హుజూరాబాద్లో పోటీ చేశాడు, ఇప్పుడేమో మల్కాజ్గిరి పార్లమెంటుకు పోటీ చేస్తున్నాడు. సో అసలు వాస్తవానికి ఈటల రాజేందర్ది హుజూర్ నగర, గజ్వేల, మల్కాజ్గిరియా, అసలు ఏది? ఆయన లోకల్ అంటూ చెప్పుకుంటూ వస్తున్నాడు, అసలు ఆయన నాన్ లోకల్ నేను కాదు అంటూ కూడా ఆమె తిప్పికొడుతున్నారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి. సో ఇట్లాంటి సందర్భాల్లో లోకల్ నాన్ లోకల్ అనే అంశం ప్రధానంగా ఇవాళ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఒక కీలక భూమిక పోషిస్తుంది. మరి నిజంగానే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరికి పట్టం కట్టబోతున్నారు, మరి ప్రజల మూడ్ ఏ విధంగా ఉందని కూడా కొంత ఆసక్తికర చర్చ జరుగుతోంది. నిజంగానే ఎన్నికల సందర్భంగా లోకల్ నాన్ లోకల్ అంశాలు నిజంగానే చర్చకు వచ్చే అవకాశం ఉంటుందా? మరోవైపు వీళ్ళు చెప్తున్నట్టుగా చేవెళ్ళ 59 కిలోమీటర్ల సునీతా మహేందర్ రెడ్డిని కలవాలి అని అక్కడ బోర్డు పెట్టినటువంటి సందర్భంగా ఆమె చేవెళ్ళ నియోజకవర్గంలో వాళ్ళ భర్త అయి ఉండొచ్చు, కానీ ఆమె స్థిర నివాసం హైదరాబాద్ బంజారాహిల్స్లోనే ఉంది ఇప్పటికి కూడా. సో మల్కాజ్గిరికి అది చేరువగా ఉన్నటువంటి ఆమె సొంత నివాసం అక్కడే ఉంది. మరోవైపు గత మల్కాజ్గిరి ఎంపీగా మొన్నటిదా ఇప్పుడు సిట్టింగ్ ఎంపీగా ఎవరున్నారంటే రేవంత్ రెడ్డి. ఆయన ఇంకా రిజైన్ చేసినా ఇంకా యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి సిట్టింగ్ ఎంపీ ఆయనే వాస్తవానికి. ఆయన ఇల్లు కూడా ఇక్కడ జూబ్లీహిల్స్లోనే ఉంది. మరి అట్లాంటప్పుడు సునీతా మహేందర్ రెడ్డి ఎందుకు నాన్ లోకల్ అవుతుంది అంటే చేవెళ్లలో అక్కడ ఆమెకు ఉండొచ్చు, రూట్స్ అండ్ వేర్ అబౌట్స్ ఉండొచ్చు, కానీ ఆమె నివాసం ఉంటుంది ఇక్కడ. ఆమె ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో జెడ్పీ చైర్పర్సన్గా కూడా పనిచేసేటువంటి అనుభవం ఉంది. సో కాబట్టి ఇవాళ లోకల్ నాన్ లోకల్ ప్రధానంగా ఇవాళ మల్కాజ్గిరి పోరులో కీలకంగా మారబోతుంది. మరి అక్కడ ప్రజలు ఎవరి మాటల్ని విశ్వసిస్తారు, ఎవరు లోకల్ ఎవరు నాన్ లోకల్ అక్కడ ప్రజలు డిసైడ్ చేస్తారు. సో ఖచ్చితంగా మల్కాజ్గిరిలో ఎవరు నాన్ లోకల్ ఎవరు లోకల్ మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.